హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మనం ఈ వీడియోలో జనవరి మాసంలో పుట్టిన వాళ్ళు, అదేనండి జనవరి నెలలో పుట్టిన వాళ్ళు ఏ కలర్ నచ్చుతుంది, ఏ వారం అయితే వీళ్ళకి మంచిగా అనుకూలిస్తుంది, వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, వీళ్ళ స్వభావం ఎలా ఉంటుందని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జనవరి నెలలో పుట్టిన వాళ్ళకి మంచి తెలివితేటలు, దృఢ సంకల్పం కలిగి ఉంటారు. వీరు తల్లిదండ్రుల పట్ల విధేయత కలిగి ఉంటారు. మంచి సాంప్రదాయక దైవభక్తి ఉన్న కుటుంబంలో జన్మిస్తారు. అభిరుచి ఉన్న ఏ విషయంలో అయినా మంచి పట్టు కలిగి ఉంటారు. అంటే వాళ్ళు ఏమన్నా అనుకున్నా, వాళ్ళకి ఇష్టమైన ఏ పని చేస్తున్నా వాళ్ళు దాన్ని సాధించే వరకు వదలరు. అనుకున్నది సాధించేంత వరకు పట్టు వదలకుండా మొసలి పట్టులాగా వీళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. వీరికి స్నేహితులు ఎక్కువైనా ఎవరిని నమ్మరు. ఏ విషయాన్నైనా వాస్తవికంగానే ఆలోచిస్తూ ఉంటారు. దేనికి తొందరపడరు. నెమ్మదిగా సాగుతూ ముందుకు పోతూ విజయాన్ని సాధిస్తూ ఉంటారు. నెగిటివ్ ఆలోచనలు ఉన్నట్లయితే వీరు నాస్తికులయ్యే అవకాశం కూడా ఉంది. ఒక అప్పుడు క్రూరత్వం కూడా పెరుగుతుంది. అందువలన పాజిటివ్ ఆలోచనని ఎక్కువ వీలైనంత వరకు పాజిటివ్ థింకింగ్ చేస్తే చాలా వరకు వీళ్ళకి వీళ్ళ జీవితం అయితే చాలా మంచిగా అయితే ఉంటుంది. తెలివైన వారిని ఇష్టపడతారు. వారు తప్పు చేసినా సరే కానీ వీరికి ధైర్యం తక్కువ. కష్టపడి పనిచేసే స్వభావం కలిగి ఉన్న అతి జాగ్రత్త వలన అందరూ వీరిని అపార్థం చేసుకుంటూ ఉంటారు. అనుమాన పక్షి అంటూ ఉంటారు. వీరు సాధారణంగా సాంకేతిక విద్య చదువుకొని ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటారు. పురపాలిక సంఘాలు, దౌత్య కార్యాలయం, ప్రజా సంబంధాల సంస్థలో ఎలాంటి పదవినైనా చిక్కగా చేయిస్తారు. వీరికి వివాహం ఆలస్యంగా అవుతుంది. అయితే భార్య పిల్లల్ని కూడా బాగా ప్రేమిస్తారు. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటారు. వారు బాగా చదువుకుని పైకి వస్తారు. వీరు పురుషులైతే భార్య కూడా ఉద్యోగిగా ఉంటుంది. వీరి జీవిత భాగస్వామి కంటి సమస్య వల్ల కళ్ళద్దాలు పెట్టుకుంటారు. మూత్రకోశ వ్యాధులు, జలుబు, దగ్గు మొదలైన వ్యాధులైతే వీరికి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడాలి. వీరికి బుధవారం, శుక్రవారం, శనివారం అయితే మంచిగా కలిసి వస్తుంది. అలాగే వీళ్ళకి ఇష్టమైన అంటే వీళ్ళకి బాగా కలిసి వచ్చే రంగు వచ్చి నలుపు రంగు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.